ఇవాళ అందరికీ నమస్కారం. ఇవాళ తెల్లాపూర్ నేబర్హుడ్ అసోసియేషన్ రమణ గారు మరి వారి ఆధ్వర్యంలో వివిధ గేటెడ్ కమ్యూనిటీస్ నుంచి ఇక్కడికి చేసిన అసోసియేషన్ సభ్యులు, ప్రెసిడెంట్స్, అట్లాగే జనరల్ సెక్రటరీస్, అదేవిధంగా వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ నుంచి ఉన్న దేవేందర్ యాదవ్ గారు, తర్వాత సోమిరెడ్డి గారు, వైస్ చైర్మన్ రాములు గౌడ్ గారు, కంజర్ల శ్రీశైలం, కౌన్సిలర్స్ శ్రీశైలం గారు, నాగరాజు గారు, ఉమేష్ గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, తర్వాత భూపాల్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, చెన్నారెడ్డి గారు, సాగర్ గారు, రవీందర్ రెడ్డి గారు, తర్వాత బీడిఎల్ యూనియన్ సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు వారు. అదేవిధంగా అందరు కూడా వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ వచ్చిన అందరు కూడా పేరు పేరున మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా ఇంట్రెస్టింగ్ మీటింగ్ జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఏరియా నుంచి నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నా, పొలిటికల్ ప్రాసెస్ లో కూడా ఒక రెసిడెంట్ గానే ఉండాల్సి వస్తుంది. కాబట్టి నేను ఎక్కడైతే అఫీషియల్ ఫోరమ్స్ లో ఏదైనా ఆపర్చునిటీ ఉన్నప్పుడు డిస్కస్ చేయడం జరిగింది తప్పితే బియాండ్ ఏ పాయింట్ నేను పోవడానికి ఉండదు. Because an elected member from here, I'm not supposed to involve, but I can just put a word wherever required that this is required for the area. తర్వాత ఎమ్మెల్సీగా కలెక్టర్ పోస్ట్ నుంచి రిజైన్ చేసి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా నేను ఎన్నిక కావడం జరిగింది. నేను ఎమ్మెల్సీ అయిన నేపథ్యం కూడా అది ఇండైరెక్ట్ ఎలక్షన్. తర్వాత స్థానికంగా శాసనసభ్యులు గారు, అప్పుడున్న ఎంపీ గారు ప్రత్యక్ష రాజకీయాలు కాబట్టి వారి పరిధిలోనే ప్రజా సమస్యలు జరుగుతాయి. ఇప్పుడు పొలిటికల్ సిస్టంలో మనకు ఏ పార్టీ లైన్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాలు కేసీఆర్ గారి ఆశీస్సులతో బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను ఎంపీ అభ్యర్థిగా మీ ముందు ఇవాళ సమావేశం అయ్యాను. ఖచ్చితంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో తప్పకుండా అసోసియేషన్ మీరందరూ కూడా నన్ను ఇక్కడికి ఆహ్వానించి, నేను రమణ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను. మరి ఈ నేబర్హుడ్ అసోసియేషన్ మీటింగ్ పెట్టినట్టయితే నేను కూడా ఓటుకి మీ అందరినీ రిక్వెస్ట్ చేసినప్పుడే నాకు మీరు ఓటు వేస్తారు, తప్పకుండా మీ అందరినీ నేను కలిసే అవకాశం కల్పించండి అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులను, స్థానిక ప్రజాప్రతినిధులను, చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ గారిని, కౌన్సిలర్స్ ని, అదేవిధంగా రమణను అడిగి నా రిక్వెస్ట్ మీద ఈ సమావేశం పెట్టినందుకు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
సమస్యలు డిస్కషన్ వచ్చేటప్పటికీ చాలా, అంటే బేసికల్ గా మనకి ఇక్కడ మాట్లాడిన వక్తల గురించి నేను బేసిక్ గా మాట్లాడి జనరల్ సబ్జెక్టులకి నేను వెళ్తాను. అంటే ఇప్పుడు వెంకటరెడ్డి గారు, తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు, శరత్ గారు, బేసికల్ గా విజయమోహన్ రెడ్డి గారు, తర్వాత రంగస్వామి గారు, ప్రశాంత్ గారు, తర్వాత ప్రతాప్ సతీష్ గారు, తర్వాత పెద్దలు శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా అందరూ కూడా ఈవెన్ రమణ గారు చెప్పిన విషయాలన్నీ కూడా వచ్చేటప్పటికి ప్రధానంగా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వన్ అంబ్రెల్లా, ఒక గొడుగు కింద చెప్పాలంటే అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్. సో తెల్లాపూర్ పరిసర ప్రాంతాలు అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్ రావడము, ఈ డెవలప్మెంట్ ప్రాసెస్ అనేది స్లోగా ఎవాల్వ్ అయినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాపర్ గా వస్తుంది. ఇక్కడ unexpected growth center, this area has become a node. దాని ఏమంటే గ్రోత్ నోడ్ అంటే గ్రోత్ నోడ్స్ అంటాం మనకు అర్బన్ లాంగ్వేజ్, అర్బన్ డెవలప్మెంట్ లాంగ్వేజ్ లో we always call them as growth nodes అంటాం. ఈ గ్రోత్ కారిడార్, గ్రోత్, ఈ సడన్ మష్రూమ్ అంటే సడన్ గ్రోత్ ఆఫ్ యాక్టివిటీ కావడం వల్ల రిక్వైర్మెంట్స్ కి ఆస్పిరేషన్స్ కి, అంటే రిక్వైర్మెంట్స్ కి తర్వాత గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసే విధానానికి మిస్ మ్యాచ్ అవుతుంది. It is a normal process and it's a process which can be avoided, which need to be avoided, and special attention is required for certain areas where activity has suddenly speeded up. ఒక్క విషయంలో నేను మాస్టర్ ప్లాన్ విషయంలో తెల్లాపూర్కి ఉన్నంత అడ్వాంటేజ్, ఈ నేబర్హుడ్ అసోసియేషన్ లో ఉన్న అన్ని కమ్యూనిటీస్ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మాస్టర్ ప్లాన్ రోడ్స్ కరెక్ట్ గా డిఫైన్ అయ్యాయి. ఇంకొక సెకండ్ అడ్వాంటేజ్ మనకు ఈ ఏరియా నేబర్హుడ్ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే గ్రోత్ అంతా కూడా ఒకటేసారి స్టార్ట్ అయింది. అంటే ఒక ఫ్యూ ఇయర్స్ ఆఫ్ టైంలోనే గ్రోత్ మనకు సడన్ గా స్టార్ట్ అయింది. ఇందులో కొంత అడ్వాంటేజ్ ఉంది, కొంత ఇబ్బంది కూడా అవుతుంది. అడ్వాంటేజ్ అనేటప్పటికీ ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, కానీ కొంత ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ లో డిలే అవుతుంది. ఖచ్చితంగా స్పెషల్ అటెన్షన్ అనేది ఈ ఏరియాకి కావాల్సిన అవసరం ఉంది. 100% స్పెషల్ అటెన్షన్ అనేది కావాలి. సో అల్టిమేట్లీ ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ ప్రజాప్రతినిధి అవసరమైనా కూడా రిక్వైర్మెంట్ ఏంటంటే ఆ ఏరియాకి ప్రధాన పాత్ర వహించి అవసరాలను కమ్యూనిటీలో డిస్కస్ చేసి ప్రియారిటైజ్ చేసి, అంటే ఏది ముందు ఏది తర్వాత అన్ని ఒకసారి సమకూర్చుకోలేము, ప్రాక్టికల్ గా అసంభవం. Please don't take me wrong. Practical గా అన్ని చేస్తాము అంటే కూడా అసంభవం. It is just not possible. ఒక ఫ్యామిలీలో ఒక రిక్వైర్మెంట్ ఉంటుంది. మరి ఒక 5 మెంబర్స్ ఫ్యామిలీలో ఉండి అన్ని రిక్వైర్మెంట్స్ లిస్ట్ అవుట్ చేస్తే ఆ ఫైవ్ మెంబర్ ఫ్యామిలీలో రిక్వైర్మెంట్స్ ఒక 10-12 వస్తాయి. అక్కడ ఉన్న ఫ్యామిలీ హెడ్ డెఫినెట్ గా ఆయన ఏం చేస్తాడు, ప్రియారిటైజ్ చేస్తాడు, అందరిని కూర్చుండబెట్టి మాట్లాడుకుంటాడు. ఈ రిక్వైర్మెంట్ ఫస్ట్ చేద్దాం, ఈ రిక్వైర్మెంట్ సెకండ్ చేద్దాం, చిన్నవాడైనా కూడా నీకు అర్జెన్సీ ఉంది, మరి నీకు పెద్ద వాళ్ళని వదిలిపెట్టి చిన్నవాడికి నేను ఈ ఫస్ట్ రిక్వైర్మెంట్ చేస్తా అని చెప్తాం. This is what is a planning. I can say planning and scheming. ఈ ప్లానింగ్ అనేది స్కీమింగ్ అనేది ఆలోచించేటప్పుడు డెఫినెట్ గా ఓవరాల్ బేసిక్ రిక్వైర్మెంట్స్ కి ఒక రోడ్ మ్యాప్ తయారు కావాల్సిన అవసరం ఈ నేబర్హుడ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉంది అని నేను గట్టిగా విశ్వసిస్తాను. First point. So అందులో basic infrastructure requirements, long term strategies, long term vision. ఈ ఏరియాకి ఎనీ అర్బన్ డెవలప్మెంట్ లో కూడా మనం మాస్టర్ ప్లాన్ అని పెట్టుకుంటాం. ఆ master plan is for 20 years or 30 years మన ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్ లో కూడా ఇంప్లిమెంటేషన్ లో కూడా ఫేజ్డ్ మేనర్ లో డెవలప్మెంట్ చేస్తాం. అయితే ఇక్కడ సడన్ గా మన కమ్యూనిటీస్ రావడము, హై రైజ్ బిల్డింగ్స్ రావడము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రెషర్ రావడము, రిక్వైర్మెంట్స్ రావడం వల్ల గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ కి, వర్క్ శాంక్షన్ కి, ఇక్కడ ఉన్న రిక్వైర్మెంట్స్ కి డెఫినెట్ గా చాలా వ్యత్యాసం ఉంది. దీనికి కావాల్సింది ఒక స్పెషల్ అటెన్షన్. ఒకటేసారి ఒక 300 crores, 400 crores ఒక బడ్జెట్ అలొకేషన్ చేయించుకొని ఖచ్చితంగా దాన్ని ఒక 1.5 year 2 years లో స్పెండ్ చేస్తాం. డబ్బులు వచ్చినా కూడా మినిమం 1.5 to 2 years minimum అవుతుంది. సో ఒకటేసారి ఒక లార్జర్ పర్స్పెక్టివ్ లో ఆలోచించి టోటల్ ఏరియా మ్యాపింగ్ చేసుకొని రిక్వైర్మెంట్స్ అన్ని లిస్ట్ అవుట్ చేసి వాటినన్నింటిని కూడా బడ్జెట్ అలొకేషన్ చేయించుకొని శాంక్షన్ చేసినట్టయితే రెండు అడ్వాంటేజెస్ ఉంటాయి. ఒకటి, డెవలప్మెంట్ ఎరాటిక్ డెవలప్మెంట్ ఉండదు, ప్రాపర్ డెవలప్మెంట్ ఉంటుంది, మనం ఇంప్లిమెంటేషన్ కరెక్ట్గా చేసుకోవచ్చు. రెండవది, ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్ అడ్రస్ అవుతాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, డెఫినెట్లీ నేను అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో దాదాపుగా 7 ఇయర్స్ పనిచేశాను. Out of my 25 years of service, 7, 8, 8.5 years పనిచేశాను నేను. అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో 8.5 ఇయర్స్ పనిచేశాను. డెఫినెట్గా ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు స్థానిక సమస్యలను అర్థం చేసుకొని వాటిని పూర్తి స్థాయిలో అడ్రస్ చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధికి ఉంది. ఇంతకుముందు వక్తలు మాట్లాడినప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు వచ్చినారు, మళ్ళీ రాలేకపోయినారు అనేది కొంతమంది ఆవేదన వ్యక్తం చేశారు. అర్థం చేసుకుంటాను తప్పకుండా, అది ఆవేదన ఖచ్చితంగా అది. సో మనకి గవర్నమెంట్ ప్రాసెస్ లో ఎలా ఉంటుందంటే, ఇట్లాంటి అవసరం అంటే సడన్ గ్రోత్ సెంటర్ ఏదైతే ఈ ఏరియా అయిందో దీనికి ఒక బిగ్గర్ ప్లాన్ తో పోతే ప్రాబ్లమ్స్ అన్ని కూడా తొందరగా సాల్వ్ అవుతాయి. మనం అందరం కూడా అందరి రిక్వైర్మెంట్స్ అడ్రస్ అవుతాయి. ఇందాక సోమిరెడ్డి గారు మాట్లాడినప్పుడు పెద్ద ప్రయత్నం చేసి డ్రైనేజ్ అవుట్లెట్ లేదు కాబట్టి అవుట్లెట్ డ్రైనేజ్ కొరకు డిస్కనెక్ట్ అయిన లెంత్ ని దాన్ని కనెక్ట్ చేయడానికి వారు ప్రయత్నం చేసి, నాకు బాగా గుర్తు, వారు చేసిన ప్రయత్నం చేసి ఆ 8 క్రోర్స్ తర్వాత రోడ్డు మళ్ళీ రీలేయింగ్ అవుతారు, రోడ్డు రీటాపింగ్ అవుతారు, రోడ్డు కొరకు మళ్ళీ ఒక 2 క్రోర్స్ ఖర్చు పెట్టి వారు ప్రయత్నం చేస్తున్నారు. నేనేమనుకుంటున్నా అంటే ఇవన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద అడ్రస్ చేసుకొని ఒకటేసారి ఒక 300 క్రోర్స్ కో, 400 క్రోర్స్ కో, 200 crores co, let us plan in a bigger way. దానిలో నేను కీలక పాత్ర పోషిస్తానని ఇక్కడ అందరు రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నేను మీ అందరు కూడా ప్రార్థన చేస్తా ఉన్నా. మీకు నేను పెద్దగా దాని సబ్జెక్ట్ లో ఎక్కువ డీటెయిల్ పోకుండా డెఫినెట్ గా ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ అప్రోచ్ అవసరం ఇక్కడ, పీస్ మీల్ అప్రోచ్ కాదు. రెండవది, మన రెండు సమస్యలు ఇక్కడ కోర్టు కేసు ద్వారా ఉన్నాయని నాకు సోమరెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకటేమో విజయమోహన్ రెడ్డి గారు వారికి అక్కడ రోడ్ వైడనింగ్ కావట్లేదు, ఇబ్బంది ఉన్నది, వారి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. 100% వారు ఏదైతే ఆవేదనతో చెప్పిందో అది ప్రాబ్లం, అది సాల్వ్ కావాల్సిన బాధ్యత ఉంది. అది వారికి ఇండివిజువల్ గా సఫర్ అయినా నేబర్హుడ్ కూడా టోటల్ గా మనందరం కలిసి సాల్వ్ చేసుకోవాల్సిన సమస్య. అది ఆ ప్రాంతంలో ఆ ఒక్కరిది కాదు వారికి. డెఫినెట్ గా మనం అందరం కలిసి దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, ప్రతాప్ గారు కూడా ఒక కోర్టు కేసు ఉంది. ఆ కోర్టు కేసు వల్ల ప్రాబ్లం అని కూడా నాకు నోటీస్ మాట్లాడడం జరిగింది.
ఈ కోర్టు కేసు దగ్గరికి వచ్చేటప్పటికి నేను ఒక విషయం మీకు చెప్తాను. మల్లన్న సాగర్ రిజర్వాయర్ అని ఒక రిజర్వాయర్ మేము సిద్దిపేటలో కలెక్టర్ గా ఉన్నప్పుడు నేను దాంట్లో కీలక పాత్ర పోషించి దాన్ని బిల్డ్ చేశాం. అది మన హుస్సేన్ సాగర్ తోని 50 టైమ్స్ బిగ్గర్, 50 TMC. దాని water spread area 17,524 acres, 17,524 ఎకరాలు వాటర్ స్ప్రెడ్ ఏరియా. సో అది దాదాపుగా 9-10 ముంపు గ్రామాలు ఉన్నాయి. వాటన్నింటిని కూడా ల్యాండ్ అక్వైర్ చేసి మేము చాలా కష్టపడి చేయాల్సిన బాధ్యత కలెక్టర్ గా నా మీద ఉండింది, చేయడం జరిగింది. ఆ క్రమంలో ప్రభుత్వాన్ని మీద కానివ్వండి, అగ్రిమెంట్ ఫార్మర్స్ కానివ్వండి, దాదాపుగా ఒక 2000 హైకోర్టు కేసులు ప్రభుత్వం మీద వేయడం జరిగింది. 2000 కేసెస్. గజ్వేల్లో ఒక ఆఫీస్ పెట్టుకొని పొలిటికల్ గా కానివ్వండి, ఏ విధంగానన్నా కానివ్వండి, సో ఆల్మోస్ట్ రోజు ఒక 10-15 రిట్ పిటిషన్స్ వస్తుంటాయి. సో నేను ఖచ్చితంగా అంటే అట్లా అవన్నీ అడ్రస్ చేసుకుంటూ, అన్ని కేసెస్ డిస్పోజ్ చేసుకుంటూ, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఇవాళ రిజర్వాయర్ కంప్లీట్ చేసి అక్కడి నుంచి ఆ నీళ్ళే మనం తెల్లాపూర్ వాళ్ళని కూడా తాగబోతా ఉన్నారు. ఆ నీళ్ళే మనం ఇక్కడ వాళ్ళని కూడా హైదరాబాద్ కూడా 30 ఇయర్స్ కి, రాబోయే 30 సంవత్సరాలకు కూడా ట్విన్ సిటీస్ కి త్రాగునీరు సమస్య పరిష్కరించే మార్గం మల్లన్న సాగర్. ప్రభుత్వం కేసీఆర్ గౌరవనీయులు వారు చేసిన ప్రాజెక్ట్ అది. దాని ఫలితాలు ఇంకా పూర్తిగా అనుభవం స్టేజ్లో ఉన్నాయి. అంత పెద్ద ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ ఫిల్ చేయాలంటే కూడా 4 ఇయర్స్ లో కానీ 50 TMC water fill చేయాలి. మనం ఫేజ్డ్ మేనర్ లో every year 5 TMC, 5 TMC, 5 TMC చేస్తే ఫుల్ కెపాసిటీ చేయాలి. ఎందుకంటే ఆ రిజర్వాయర్ స్ట్రెంగ్త్ చూసుకుంటూ దాన్ని డిజైన్ అండర్స్టాండ్ చేసుకుంటూ చేయాలి. నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయాలంటే, రెసిడెంట్ నేబర్హుడ్ అసోసియేషన్ కూడా ఈ కేసులో ఇప్పటివరకు ఇంప్లిమెంట్ కాకుంటే రమణ గారికి నా రిక్వెస్ట్, మీరు ఆ పర్టికులర్ కోర్టు కేసులో నేబర్హుడ్ అసోసియేషన్ కూడా ఇంప్లీట్ అయితే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే నేబర్హుడ్ అసోసియేషన్ ఇంప్లీట్ అయినప్పుడు జ్యుడిషియరీ కూడా ప్రత్యేక అటెన్షన్ ఇస్తుంది. ఇండివిజువల్ గా విజయభాస్కర్ రెడ్డి గారు, వారు విజయమోహన్ రెడ్డి గారు వారి మట్టుకే తీసుకునే బదులు నా రిక్వెస్ట్ ఏంటంటే నేబర్హుడ్ అసోసియేషన్ కూడా ఇంప్లీట్ అయినప్పుడు తప్పకుండా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఆ కోర్టు కేసు సాల్వ్ చేయడానికి నా వంతు కృషి కూడా నేను చేస్తానని చెప్పి ఈ వేదిక నుంచి హామీ ఇస్తా ఉన్నా. మనం కోర్టులో జ్యుడిషియరీలో మనం చేయాల్సింది right counter and good persuasion, ఈ రెండే చేయగలుగుతాం. కౌంటర్ కరెక్ట్ గా వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా, నేను కలెక్టర్ గా పనిచేశాను కాబట్టి సో కరెక్ట్ గా మనం ఆ డ్రాఫ్టింగ్ అనేది కరెక్ట్ గా ఉండి ప్రజెంటేషన్ కరెక్ట్ గా ఉన్నట్టయితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. తర్వాత హీరింగ్స్ జరిగినప్పుడు ఒక సంవత్సరాలు సంవత్సరాలు కోర్టు కేసు ఉండకుండా మనం జడ్జిని, బెంచ్ని మనం రిక్వెస్ట్ చేసి, "We are ready, we are suffering, నాకు ఎవ్రీ వీక్ వేస్తారా, ఎవ్రీ 20 డేస్కి వేస్తారా, ఎవ్రీ 15 డేస్కి వేస్తారా, నెక్స్ట్ హియరింగ్ మీరు వెయ్యండి అని చెప్పి మనం అడ్వకేట్ రిక్వెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా జ్యుడిషియరీ మనకు హెల్ప్ఫుల్ గా ఉంటుంది. పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో, రోడ్ వైడనింగ్ లో ఎప్పుడు కూడా నేను 25 సంవత్సరాల ఆఫీసర్ గా ఎక్స్పీరియన్స్ అని చెప్తాను. ఏ ఒక్క రోజు కూడా ఏ కోర్టు కూడా రోడ్డు వేయొద్దు అని చెప్పలేదు, రోడ్డు అవసరం లేదని చెప్పలేదు ఇప్పటి వరకు. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే పర్సువేషన్. ఆ పర్సువేషన్ లో నాకు అనుభవం ఉంది కాబట్టి ఆ సమస్యలకు నేను ముందుంటానని చెప్పి మీ అందరు కూడా ఇవాళ ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక రెండో విషయానికి వస్తే క్లోజ్ చేస్తాను నేను, ఈ సమయం బాగైంది. నేను ఈ ప్రాంతంలో డైరెక్ట్ ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చాను కాబట్టి నా బాధ్యతగా ఇప్పుడు చెప్పిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సింగిల్ వర్డ్ లో అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటాను. ఒక్క గొడుగు కిందనే ఉండి మాట్లాడాలంటే అవన్నీ ఒకటే ఫ్రేమ్ లో ఉన్నాయి. Though they are local specific, road specific, community specific, but all of them come under one umbrella, which is called as urban infrastructure. దీనికి నా దగ్గర నాకున్న అనుభవంతో, అర్బన్ డెవలప్మెంట్ అనుభవంతో డెఫినెట్ గా ఒక బిగ్గర్ ప్లాన్ చేసుకొని, రిక్వైర్మెంట్స్ అన్ని మ్యాప్ చేసుకొని, ఎక్కడైతే కమ్యూనిటీస్ వస్తున్నాయో ఆ కమ్యూనిటీస్ ప్రాంతంలోనే ఇనిషియల్ గా అన్ని వర్క్ శాంక్షన్ చేయించుకొని, ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి మినిమం 2 ఇయర్స్ పడుతుంది. ఈ 2 ఇయర్స్ లో ఈ ప్రాంతాన్ని డెఫినెట్ గా టోటల్ నేబర్హుడ్ 56 కమ్యూనిటీస్ ఉన్న ఈ అన్ని కూడా రిక్వైర్మెంట్ సాల్వ్ చేద్దాం. రంగనాథ్ గారు అన్నట్టు వారు కొంచెం సపరేట్ ప్రాబ్లం, వైన్ షాప్ అట్లాంటివి కొద్దిగా కమ్యూనిటీ దగ్గర ఉన్నాయి అన్నారు. అవి కూడా కరెక్ట్ గా రిప్రజెంట్ చేసినప్పుడు వాళ్ళకి ఆప్షన్ ఇస్తారు, వైన్ షాప్ రీలొకేషన్ కూడా చెప్తారు. అది నాకు పెద్దగా నా నోటీస్ లో లేదు కాబట్టి దాని గురించి నేను ఇప్పుడు కామెంట్ చేయలేను. అవి కూడా నేబర్హుడ్ అసోసియేషన్ ద్వారా ఖచ్చితంగా మనం వెంటబడి సాల్వ్ చేసుకునే అవకాశం ఉంటుంది. నాకు ఎలక్షన్స్ లో సపోర్ట్ చేయమని చెప్పి మీ అందరికి కూడా అభ్యర్థిస్తున్నా. మీరు క్యాండిడేట్స్ లో పరంగా చూసినట్టయితే పార్లమెంట్ అనేది మీరు అందులో రైట్ పర్సన్ ఎవరు అనేది మీరు చూస్ చేసుకోండి. నా రిక్వెస్ట్ ఏంటంటే, ముగ్గురు ప్రధాన పార్టీ అభ్యర్థులు ఉన్నారు. ఈ ముగ్గురు ప్రధాన పార్టీ అభ్యర్థులలో ఎవరు ప్రాపర్ గా డెలివరీ చేయగలుగుతారు, ఎవరికి ఏ విధమైన ఎక్స్పీరియన్స్ ఉంది, వారి సిన్సియారిటీ ఏంది అని కూడా ఒకసారి మీరు చూసుకొని వారి వారి అప్రోచ్ ఏ విధంగా ఉందని ఆలోచించుకొని మీరు ఓటేసినట్టయితే తప్పకుండా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. రెండవది, నేను పాలిటిక్స్ రావడము, డైరెక్ట్ ఎలక్షన్స్ రావడము అనేది పార్టీ ఆలోచన మేరకి, మా పెద్దలు కేసీఆర్ గారి ఆలోచన మేరకి నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నా. కానీ ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు ఒక అధికారిగా 25 సంవత్సరాలలో 23 సంవత్సరాలు, ఫస్ట్ 2 ఇయర్స్ తప్పితే 23 సంవత్సరాలు నేను వరుసగా అందరి ముఖ్యమంత్రుల దగ్గర సన్నిహితంగా పనిచేసిన అనుభవం నాకుంది. నేను ఏనాడు కూడా నాకు ఈ పోస్ట్ కావాలి, నాకు ఇక్కడ పోస్టింగ్ ఇవ్వండి అని చెప్పి నేను నా 25 సంవత్సరాలలో ఎవరిని కూడా అడగలేదు. ఏ ముఖ్యమంత్రి కూడా చార్జ్ తీసుకున్నాక కూడా వారు జనరల్ గా బ్యూరోక్రసీలు ఎవరున్నారు, ఆఫీసులు ఎవరుంటారు, ఎవరు ఏ పని చేయగలుగుతారని ఆలోచించి వారు పోస్టింగ్స్ ఇస్తారు. కాబట్టి భగవంతుడు నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తాను. సో ఐఏఎస్ ఆఫీసర్స్ లో అది గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, రోశయ్య గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, తప్పకుండా నాకు అందరూ కూడా డైరెక్ట్ గా పిలిచి పెద్ద ప్రాజెక్టుల బాధ్యతలు ఇచ్చి డెఫినెట్ గా నాకు బిగ్గర్ రోల్ ఇన్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చారు. నేను శక్తి వంచన లేకుండా 18 గంటల కన్నా ఏ రోజు కూడా నేను తక్కువ కష్టపడలేదు. అది నా ఆఫీస్గా. ఇవాళ సిద్దిపేట జిల్లా కలెక్టర్ గా ఉండి ఆ జిల్లాని భారతదేశంలో ఉన్న 728 జిల్లాలలో మొదటి 10 స్థానాలలో ఉంచడానికి ప్రయత్నం చేశాము, సక్సెస్ అయ్యాము అని మీ అందరికీ కూడా తెలుసు. సో ఆఫీసర్ గా ఎంత చిత్తశుద్ధితో పనిచేశాను, ఎంత ప్లానింగ్ చేసుకున్నాను, అదే మాదిరిగా ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు నాకంటూ ఒక మార్పు ఉండే విధంగా నేను ప్రజాసేవలో ఉంటానని, మీ అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు ప్రభుత్వ ఉద్యోగం కన్నా ఎక్కువ అదనంగా నాకు బాధ్యత. నేను ఏ ఉద్యోగం చేసినా కూడా ఆ ఉద్యోగం ఒక బాధ్యతగా భావించిన నా చాంబర్కి వచ్చేటప్పటికి కలెక్టర్ అట ఇట్లా ఉంటాడు, అట్లా ఉంటాడు, సూట్ వేసుకుంటాడు, టై కట్టుకుంటాడు, ఇంకేదో టఫ్ గా మాట్లాడతాడు అని అట్లా ఉండేది. నాతో మాట్లాడిన తర్వాత బయటికి పోయే ముందు వాళ్ళ అభిప్రాయం పూర్తిగా మారిపోతుంది. ఏంది ఈయన ఇంత సింపుల్ గా ఉన్నాడు, అసలు ఏంది ఇంత ఇంత మాట్లాడుతున్నాడని అంటారు. సో నాకున్న నేమ్ అది. బయట నుంచి చూస్తే వెంకటరామరెడ్డి అంటారు, వచ్చి కలిసినాక మాత్రం చాలా హోమ్లీ ఫీల్ అయిపోతారు. అంటే అప్రోచ్ బాగుంటుంది అనేది నాకున్న పేరు. అందువల్ల నేను కూడా ఏమంటున్నానంటే మీ పక్కనే ఉంటున్నా, నేను ఎంపీ ఆఫీస్ కూడా ఇక్కడే పెట్టుకుంటాను, మీ అందరికీ అందుబాటులో ఉంటాను, అంతేగాని ఇంకా కష్టపడి పనిచేస్తా. నేను డైరెక్ట్ ఎలక్షన్స్ వచ్చేటప్పుడు ఫ్యామిలీ నుంచి కూడా నేను సపోర్ట్ తీసుకొని జాయింట్ ఫ్యామిలీలో వెంకట్రామరెడ్డి ట్రస్ట్ పెట్టాలని ఒక విద్యావేత్తగా నేను డైరెక్ట్ గా పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారు ఒక మాట, వారు బాగా అనుభవికులు, వారు బాగా మాట్లాడారు ఒక విషయం. అంటే పార్లమెంట్ లో ఎవరు ఉండాలి అనే దానికి వారు పూర్తిగా కరెక్ట్ గా సమాధానం వారు చెప్పగలిగినారు. నేను కూడా వెంకట్రామరెడ్డి ట్రస్ట్ తో ఒక 100 క్రోర్స్ ఫ్యామిలీ ప్రాపర్టీ నుంచి, ఫ్యామిలీ వెల్త్ నుంచి సపరేట్ గా పెట్టి ఆ ట్రస్ట్ కార్యక్రమాలు స్టార్ట్ చేస్తా ఉన్నాను. ఆ ట్రస్ట్.